అందరికీ నమస్కారం. గత కొద్ది నెలలుగా, అంటే కొన్ని సంవత్సరాల నుంచి కూడా జనాల దగ్గర నుంచి వాళ్ళని మోసం చేసి అధిక వడ్డీ ఇస్తా అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి మనీ డబ్బులు బాగా కలెక్ట్ చేసిన రమావత్ బాలాజీ, ఇతని ఏజ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్, ఇతను పలుగుతండా గుడిపల్లి మండల్కి చెందినవాడు. అతన్ని ఇవాళ పొద్దున మనము నల్గొండ టౌన్లో మనం అతన్ని అరెస్ట్ చేసినాము. సుమారు ముప్పై ఆరు ప్రామిసరీ నోట్స్ మనము సీజ్ చేయడం జరిగింది. ఒక నాలుగు ఎస్యూవి కార్స్ కూడా మనము ఐడెంటిఫై చేసినాము. అందులో ఒక రెండు మనం ఇప్పుడు సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక మూడు మొత్తం ప్రత్యేక బృందాలు పెట్టేసి ఇన్వెస్టిగేషన్ అనేది మనం ముందుకు తీసుకోవడం వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులన్నీ కూడా మనం కంపల్సరీగా we will seize and we will recover చేసిన తర్వాత కోర్టుకి సబ్మిట్ చేస్తాం. కోర్టు నుంచి మీకు మనీ అనేది రావడం జరుగుతుంది.